అండి, R.S.Brothers లో ఆషాడం ఆఫర్స్, అందుకని RS brothers స్టోర్కి వచ్చాను. R.S.Brothersలో Kg సేల్ ఉన్నాయి, +1+1 ఉన్నాయి, 1+2 offers ఉన్నాయి, 70% ఆఫర్స్లో కూడా ఉన్నాయండి. మనకి లేడీస్కి అయితే నైటీల మీద చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఇది బెనారస్ అనమాట, చాలా లైట్ వెయిట్గా ఉంది, 500కి వస్తుంది బెనారస్. ఇది కూడా కాటన్ టైప్లో చాలా బాగున్నాయి. ఇవన్నీ 50% ఆఫర్స్ 1+1లో ఉన్నాయి. ఈ బెనారస్ అందుకైతే పిల్లలకి లంగాస్కి, పెద్ద పిల్లలకి లంగాస్కి అని చాలా బాగా పనికొస్తాయి మనకి. ఈ బాందీ టైప్లో వచ్చిందండి ఇది కూడా. తూకం ప్రకారం కూడా ఇస్తున్నారండి మనకి. 1+1 కూడా ఉన్నాయి. ఈ క్రేపీ అందుకైతే క్రేప్లో కొన్ని చాలా బాగున్నాయి, సన్న డిజైన్స్ వచ్చి డైలీ వేర్కి అందుకు. ఇవైతే 1+1 కూడా ఇస్తున్నారు. ప్లస్ మనకి కేజీ కావాలనుకున్నా కూడా కేజీలలో కూడా ఈ క్రేప్లలో ఉన్నాయి. కొన్ని కేజీ 450 రూపాయలు ఉన్నాయి, కొన్ని 500లో ఉన్నాయి, కొన్ని 600లో అట్లా ఉన్నాయండి. మీకు నచ్చిన దానిలో చూసి తీసుకోవచ్చు. ఇదైతే చాలా బాగుంది క్రేప్లో. ఇది 1+1 ఆఫర్ వచ్చింది, సేమ్ ప్రైస్లో తీసుకోవాలంటే. ఇవన్నీ ఫ్యాన్సీ ఐటెంలో వచ్చిన శారీస్. కాటన్లో కానీ పెద్ద వాళ్ళకి కావాల్సిన శారీస్లలో కూడా 50%, 50% ప్లస్ మళ్ళీ 20% ఇట్లా ఇస్తున్నారు. టెంపుల్లో కలంకారీ డిజైన్ వచ్చిన శారీ అండి. ఇది కూడా వీటి ప్రైస్ మీద 15% ఆఫర్లో ఉంది ఇది. ఇది బెంగాలీ కాటన్ శారీ అండి, చాలా బాగుంది. ఇది 50% ఆఫర్లో ఉంది. ఇది 1200 రూపీస్ పడుతుంది ఈ శారీ మటుకు. ఇవి పోచంపల్లి శారీస్ అండి. ఇవి వీటి మీద కూడా ఆఫర్ ఉంది. అంతేకాకుండా ఉప్పాడ శారీస్ మీద ఫ్యాన్సీ ఐటెంలో కూడా ఉన్నాయి. ఈ ఉప్పాడ శారీస్లలో అందుకు చాలా మోడల్స్ ఉన్నాయి, మీకు చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఐటెంలో పికాక్ ఐస్ వచ్చాయండి. చాలా బాగుంది శారీ కలర్ కానీ, మెత్తగా ఉంది క్లాత్ కూడా. వర్క్ వచ్చినటువంటి ఫ్యాన్సీ మీద అటు సైడ్ లోపక్క వర్క్ బాగా వచ్చి ఉంది. వాళ్ళు తిరగ తిప్పి మనకి మడత చేసి పెట్టారు. ఇవన్నీ 50%, 70% ఆఫర్లు ఉన్నాయి. ఇవైతే పిల్లలకి లంగాలు అందుకు కుట్టించేందుకు, పెద్దవాళ్ళు కట్టుకోవాలన్నా కూడా శారీ చాలా బాగున్నవి. పిల్లలకి లంగాస్ అయితే బాగా వస్తాయి ఇవి. ఇది ఉప్పాడ శారీ అండి. చాలా కలర్స్, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇట్లా బార్డర్, పెద్ద బార్డర్ వచ్చినవి, బార్డర్ లేకుండా వచ్చినటివి అందుకున్నాయి. ఇది కూడా ఫ్యాన్సీ టైప్లోనండి. ఇది 300 రూపాయలు పడుతుందంట. వీటిలో చాలా కలర్స్ కూడా ఉన్నాయి. మార్నింగ్ వచ్చాను స్టోర్కి, మళ్ళీ ఆఫ్టర్నూన్ వస్తే చాలా రష్ ఉన్నారు. అందుకని చెప్పి ఒకరోజు ఆఫ్టర్నూన్ వచ్చి వెళ్తే విపరీతంగా రష్ ఉన్నారు. మార్నింగ్ అయితే రష్ తక్కువ ఉంటారని వచ్చాను. ఇంకా ప్రింటెడ్లో వచ్చిన శారీస్ అండి. వీటిలో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. విత్ బ్లౌజ్ కూడా వచ్చింది లోపల. మీరు కేజీ ప్రకారం తీసుకుంటే శారీస్ ఇవి కూడా మీకు జార్జెట్ కానీ క్రేప్ కానీ మంచి శారీస్ ఉన్నాయి ఇందులో.
పెద్ద ఒక బాక్స్లోకి వేసి కొన్ని కుప్పలు వేసి పెట్టేశారండి. వీటిలో కూడా కొన్ని శారీస్ చాలా బాగున్నాయి. పిల్లల డ్రెస్సుల మీద కూడా చాలా ఆఫర్స్ ఉన్నాయి ఇవి. పిల్లల డ్రెస్సుల మీద అందుకు అంతేకాకుండా పెద్దవాళ్ళ నైటీస్లో కూడా ఒక నైటీ కొంటే 1+2 offers అట్లా ఉన్నాయి. డ్రెస్సెస్ మీద అయితే 50% ఆఫర్స్ అందుకున్నాయండి. మెటీరియల్స్ మీద కూడా ఆఫర్స్ ఉన్నాయి మీకు. డ్రెస్సెస్ మీద 50% ఆఫర్లు ఉన్నాయి. మీకు ఎంత ప్రైస్ అవుతుంది, ఎంత తీసుకుంటే అనేది అప్పుడే చెప్తున్నా. లేకపోతే 1+1 కూడా తీసుకోవచ్చు. మీకు ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.